Hello అండి, అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం. వేదవ్యాస మహర్షి మానవ జాతికే గురువు. అందుకే ఆయన పేరిట వ్యాస పూర్ణిమ రోజున గురు పూర్ణిమగా పండుగను జరుపుకుంటున్నాం. ఈ రోజున దేశమంతా గురు పూజ మహోత్సవాన్ని జరుపుకుంటారు. అసలు గురువు శబ్దానికి అర్థం, ఆచార్యుడంటే ఎవరు, వ్యాసుని కథ, గురు పూర్ణిమ చేసే విధానం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే ఈ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ని నేను మీ దాకా తేగలుగుతాను. అది కాక మన ఛానల్ త్రీ కేకి చాలా దగ్గరలో ఉంది. అదంతా మీ చేతుల్లోనే ఉంది. దయచేసి కొత్తగా చూస్తున్న వారెవ్వరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లే. ఆ తరువాత మనకి జ్ఞానాన్ని అందించి ఏది మంచో ఏది చెడో చెప్పేవారు గురువులు. అలాంటి గురువులని పూజించడం కోసం నిర్మించిన తిథి గురు పౌర్ణిమ. గు అంటే అంధకారం లేదా అజ్ఞానాన్ని, రు అంటే నిరోధించుట లేక నశింపజేయుట అని అర్థం. అంటే గురువు అంటే పదానికి అర్థం అజ్ఞానాన్ని నశింపజేయువారు అని. అప్పటి వరకు మౌఖికంగా ఒకరి నుంచి ఒకరికి సాగిన వేద జ్ఞానాన్ని అంతటినీ ఒక్క చోటుగా చేర్చి నాలుగు విభాగాలుగా విభజించి వేద వాగ్మయాలను సామాన్యుడి చెంతకు చేరేలా చేయడంలో వ్యాసుడు ఎంతో కృషి చేశాడు. పంచమ వేదంగా పేరు తెచ్చుకున్న మహాభారతాన్ని మనకు అందించిన వ్యాస భగవానుడు జన్మించిన రోజు కాబట్టి ఆ రోజున గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమిగా పాటిస్తున్నారు. భారతీయ సంస్కృతిలో గురువులకు ప్రత్యేక స్థానం ఉంది. యోగ సాంప్రదాయాల్లో పరమశివుడు ఆదియోగి, గురు సాంప్రదాయంలో శివుడే ఆది గురువు. పరమశివుడు తాండవం చేసే సమయంలో ఆయన చేతి డమరుకం నుంచి నాదం అంటే శబ్దం పుట్టింది. నాదం నుంచి వేదం పుట్టింది. ఈ వేదాన్ని శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునకు ఉపదేశించాడు. బ్రహ్మదేవుడు ఈ వేదాన్ని ప్రామాణికంగా తీసుకొని సృష్టి చేశాడు. ఆ తరువాత ఈ వేదాన్ని బ్రహ్మదేవుడు తన కుమారుడైన వశిష్ఠ మహర్షికి, ఆయన తన కుమారుడైన శక్తి మహర్షికి ఉపదేశం చేశాడు. శక్తి మహర్షి తన పుత్రుడైన పారశార మహర్షికి, ఆయన తన కుమారుడైన వ్యాస మహర్షికి ఉపదేశించాడు.
ఈ మధ్యలో చాలా యుగాలు గడిచిపోయాయి. అనేక మంది ఈ మహాజ్ఞానం ఉపదేశించబడింది. కానీ అప్పటి వరకు వేదం ఎప్పుడూ గ్రంథస్థం కాలేదు. గురువుల ద్వారా విని నేర్చుకున్నవారే. మొదట్లో వేదం ఒకటిగానే ఉండేది. కానీ కలియుగంలో మనుషుల యొక్క ఆయుష్ను అంటే జీవిత కాలాన్ని, బుద్ధిని, జ్ఞాపక శక్తిని దృష్టిలో ఉంచుకొని కలియుగ ప్రభావానికి ముందు వ్యాస మహర్షి ఒకటిగా ఉన్న వేదాన్ని నాలుగు వేదాలుగా విభజించి వేదవ్యాసుడిగా పేరుగాంచారు. ఈయనే మొదట మొట్టమొదటిసారిగా వేదాన్ని గ్రంథస్థం చేశాడు. వేదవ్యాస మహర్షి మానవ జాతికే గురువని తెలుస్తుంది కదా. శ్రీహరి అంశతో సత్యవతి పారశానునికి జన్మించిన వాడే వ్యాసుడు. వేదవ్యాసుని పూర్వనామం కృష్ణ ద్వైపాయనుడు. ఈయన వల్లే కురువంశం అభివృద్ధి చెందింది. తల్లి కోరికపై ధృతరాష్ట్రుని అంబాలికకు, పాండురాజుని అంబిక దాసికి విదురుని ప్రసాదించాడు. పాండవగ్రజుడైన ధర్మరాజుకి ప్రతిస్మృతిని ఉపదేశించాడు వ్యాసుడే. దానిని ధర్మరాజు ద్వారా అర్జునుడు ఉపదేశం పొంది దేవతలను మెప్పించి అస్త్రశస్త్రాలు పొందాడు. కురుపాండవ చరిత్ర ఖ్యాతి పొందేట్లుగా జయం అనే పేరిట గ్రంథస్థం చేశాడు వ్యాసుడు. అదే ఆ తరువాతి కాలంలో మహాభారతమయ్యింది. అష్టాదశ పురాణాలు రాసింది వ్యాసుడే. ఇంకా భాగవతాన్ని రచించాడు. మరి వ్యాస పౌర్ణిమ రోజున పూజా విధానం ఏంటో తెలుసుకుందామా? కొత్త అంగవస్త్రం మీద అంటే భూమి మీద పరిచి బియ్యం పోస్తారు. ఆ బియ్యం పైన నిమ్మకాయలు ఉంచుతారు. శంకరులు అతని నలుగురు శిష్యులు వచ్చి దానిని అందుకుంటారని నమ్మకం. పూజ అయిపోయాక ఆ బియ్యం తీసుకువెళ్ళి పిడికిడు చొప్పున తమ ఇళ్లల్లో బియ్యాలల్లో కలుపుతారంట. బియ్యం కొత్త వస్త్రం లక్ష్మీ చిహ్నం. నిమ్మ పండ్లు కార్యసిద్ధికి సూచన. బియ్యం నిమ్మ పండ్లు లక్ష్మీ కటాక్షానికి చిహ్నం. దక్షిణ కుంభకోణంలో, శృంగేరిలో, శంకర మఠాలలో వ్యాస పౌర్ణిమ ఎంతో వైభవంగా జరుపుతారు. అయితే ఈ రోజున దేశంలోని సన్యాసులంతా వ్యాసుని రూపంలో ఉన్న తమ గురువులని కొలుస్తారని పండితులు చెప్తున్నారు. వైష్ణవ పురాణం ప్రకారం ఆషాఢ పౌర్ణిమ నాడు దానం చేస్తే విష్ణులోకం పొందుతారట. హిందూ సాంప్రదాయాలు పాటించే భారతదేశం, నేపాల్ ఇంకా బుద్ధ జైన సాంప్రదాయాలు పాటించే చోట్ల గురు పౌర్ణిమ ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజున ప్రజలు తమ ఆధ్యాత్మిక గురువులను స్మరిస్తారు, పూజిస్తారు, బహుమతులు ఇస్తారు, గుడికి వెళ్ళి ప్రార్థిస్తారు, దేవుళ్ళ నుంచి ఆశీర్వాదం తీసుకుంటారు. దేవుడిపై తమకున్న ప్రేమను వ్యక్తపరిచేందుకు చేసే మరో మార్గం ఉపవాసం ఉండటం. గురువులను పూజించి తాము మరింత కాలం జీవించేందుకు మార్గధర్మకత్వం తీసుకుంటారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో పౌర్ణిమ వ్రతాన్ని ఆదిశక్తి పేరిట ఆచరిస్తూ ఉంటారు.
ఈ పర్వదినం సందర్భంగా ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూర్ణిమ నాడే కొంతమంది సత్యనారాయణ వ్రతాన్ని లేదా పూజను నిర్వహించుకుంటారు. తెలుగు రాష్ట్రాలలో చాలా చోట్ల షిరిడి సాయిబాబా ఆలయాలలో ప్రత్యేక పూజలు ఈ రోజు మొదలుకొని మూడు రోజులు నిర్వహిస్తారు. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో అయితే గురుపౌర్ణిమ గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.